jai srimannarayana. భగవద్బంధువులందరికీ నమస్కారం అండి. హిందువులు ముఖ్యంగా వైభవంగా జరుపుకునేటటువంటి ఉత్సవాల్లో హనుమాన్ జయంతి ఒకటండి. ఏటా చైత్రమాసం శుక్లపక్షమి పౌర్ణమి రోజున దేశవ్యాప్తంగా హనుమాన్ జయంతి గణనీయంగా జరుపుకుంటారు. ఈ సంవత్సరం ఏప్రిల్ 23వ తేదీ మంగళవారం రోజున హనుమాన్ జయంతి జరుపుకోబోతున్నారు. పురాణాల ప్రకారము పవనపుత్రుడు మంగళవారం జన్మించాడని చెబుతారు. ఈసారి హనుమాన్ జయంతి మంగళవారం రావడంతో అంత శుభప్రదంగా భావిస్తారు భక్తులంతమంది కూడా. మరి ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉండాలంటే భక్తులు ఆ రోజున ఏం చేయాలి, ఏ కార్యక్రమాలు చేయాలి అనేటటువంటిది ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. హిందూ క్యాలెండర్ ప్రకారము హనుమాన్ జయంతిని 2 సార్లు సంవత్సరంలో 2 మార్లు జరుపుకుంటారండి. కొన్ని ప్రాంతాల్లో చైత్రమాసంలో శుద్ధ పౌర్ణమి రోజున నిర్వహిస్తే, మరికొన్ని ప్రాంతాల్లో వైశాఖ దశమి రోజున వేడుకలను జరుపుకుంటుంటారు. అయితే హనుమాన్ జయంతి రోజున భక్తులు నియమనిష్టలతో ఉపవాసం ఉంటే ఆ ఉండడం వలన, భక్తితో ఆ స్వామిని కొలవడం వలన ఆ స్వామి, ఆ పవనపుత్రుడు హనుమంతుని యొక్క ఆశీస్సులు పుష్కలంగా పొందుతారండి. పొంది వాళ్ళ కోరికలు తీరుస్తాడు స్వామి. ఈ హనుమాన్ జయంతి రోజున ఏం చేయాలి, ఎలా చేయాలి అన్నది ఇప్పుడు చూద్దాం. సూర్యోదయానికి ముందే లేవాలండి. సూర్యోదయానికి ముందు లేచి కాలకృత్యములు తీర్చుకొని తలంటు స్నానం చేసుకొని మనకున్నటువంటి మంచి వస్త్రాలను ధరించి స్వామిని మనసులో స్మరించుకుంటూ ఉండాలి. ఇంకోటండి, నారింజ రంగు లేదా ఎరుపు రంగు వస్త్రాలు ఉంటే అవి ధరించి పూజ చేసుకుంటే చాలా శుభప్రదం అండి స్వామిని కొలిస్తే. అలాగే ఈరోజు స్వామివారికి సువాసన కలిగినటువంటి నూనె, సింధూరాన్ని సమర్పించాలండి. ఆలయానికి దగ్గర ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళి స్వామిని కొలుసుకోవాలి. ఆలయంలో హనుమాన్ చాలీసా పఠించడం చాలా శుభప్రదము. అలాగే బజరంగి మంత్రాలను కూడా భక్తితో పఠించాలండి. అలాగే విష్ణు సహస్రనామాలను కూడా పఠించాలండి. పఠించి భక్తితో ఆ స్వామిని ఈ విధంగా వేడుకుంటే అంత శుభప్రదంగా జరుగుతుందండి. స్వామి ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయి. అలాగే ఈ వస్తువులు మీ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఈ హనుమాన్ జయంతి రోజున కలుగుతుందండి. ఇంట్లో పూజా మందిరంలో హనుమాన్ తాలూకా విగ్రహాన్ని కానీ ఫోటోను కానీ ఉంచి పూజ చేయొచ్చు అని పండితులు కూడా చెప్తున్నారు. ఈరోజు ఉపవాసం ఉంటే మంచిది. ఈరోజు ఉపవాసం ఉండగలిగినటువంటి వాళ్ళు ఉంటే భక్తితో స్వామిని కొలిస్తే చాలా మంచిదండి. అలాగే రాత్రి సమయంలో నేలపైనే నిద్రించాలి. ఇలా నేలపై నిద్రించడం వలన అశాంతి, దుఃఖాలు తొలగిపోతాయండి. ప్రశాంతమైనటువంటి జీవన విధానం ఏర్పడుతుంది.
అలాగే బ్రహ్మచర్యాన్ని కూడా పాటించాలండి. ఈ హనుమాన్ జయంతి చేసినటువంటి భక్తులు బ్రహ్మచర్యాన్ని కూడా పాటించడం వలన అనారోగ్య సమస్యలు తొలగుతాయండి. ఈ రోజున నిరుపేదలకు అన్నదానము, వస్త్రదానం చేస్తే చాలా మంచిది. అంత శుభం జరుగుతుంది. మనకి కూడా ఒక ఫలితాన్ని మనం దాచుకున్నట్టే లెక్క, అంత మంచిదండి. అలాగే ఈ విధంగా హనుమాన్ జయంతి రోజున పూజా కార్యక్రమాలు ఎవరైతే ఏ వ్యక్తులైతే చేస్తారో, భక్తి శ్రద్ధలతో కొలుస్తారో ఆ స్వామిని, వారి కష్టాలు తొలగిపోతాయి, మంచి జరుగుతుంది అని పండితులు తెలియజేస్తున్నారు. వాస్తవంగా కూడా జరిగేది అదే. ఆ స్వామిని కొలిస్తే ఆ స్వామి అనుగ్రహాన్ని పుష్కలంగా పొందుతాము, జీవితంలో ఆనందం పొందుతాము, సంపద, శ్రేయస్సు, శాంతి సమకూరుతాయి, సకల శుభాలు కూడా కలుగుతాయండి. ఈ హనుమాన్ జయంతి రోజున మద్యపానం చేయడం, అలాగే ఇంకొకరిని దూషణలు ఆడడం, ఇంకొకరి మీద నిందారోపణలు చేయడం, రాత్రి ఉన్నటువంటి పదార్థాలను భుజించడం, జూదం ఆడడం, లేకపోతే ఇంకొక ఆలోచన దురాలోచనలు కలగడం, ఇట్లాంటివన్నీ కూడా నిషేధించండి. ఈరోజు భక్తి శ్రద్ధలతో ఆ హనుమంతుణ్ణి ప్రార్థించండి. మీ తాలూకా కోరికలు కలుగుతాయండి, కలిగి సుఖ సంతోషాలు కలుగుతాయి. అందరూ కూడా సుఖ సంతోషంగా ఉంటారు. jai srimannarayana.